Ready, action.
My name is Vinay. My mobile number 8125652448. My profiles. మీ అబ్బా ఇంట్లో ఎవరు లేరు, మా డాడీ కూడా ఏమో నైట్ వస్తాను, ఫోన్ చేసి ఎట్లా అయినా రమ్మని చెప్పారు. హలో, నువ్వేం మాట్లాడు, నేను చెప్పింది నువ్వు. ఇంట్లో ఎవరు లేరు, అందరు బయటకు వెళ్ళారు. ఈ రోజు నైట్ 2 లైట్స్ వచ్చేలోక నువ్వు ఎండ తీసుకొని రా. ఏడా త్వరగా వచ్చి పడించాలా? నువ్వు చేయండిరా. ప్రియాకి ఫోన్ చేస్తే ఏం చేయలేదు, నీకు ఫోన్ చేశానా? ప్రియాకి చేస్తే వీడు ఏం చేశాడని మామ. ఎన్ని ఇచ్చావురా బీర్లా? కూర్చో మామ, తాగుదాం. ఓకే, తీ. ఎట్లా పంపించేయాలా? ఐడియా జీ మామ. రే ఇంకేం శబ్దం పడదా?
అన్నీ రాసుకో, విలన్
రే అరే శబ్దం పడదా నీకు? నాకేం పడుతుంది, నీకు భయపడుతున్నారా? రే దేవుందిరా, అరే మా ఇంట్లో దేవుందిరా, రే దగ్గర. రే రే నాకేమన్నా అవుతుందారా? రే చెప్పురా. రే బాబు ఏమైందిరా? నాకేమైందిరా? అరే నేను వెళ్ళిపోరా. అరే నన్ను చంపేసి నిన్ను కూడా చంపేసి చెప్పురా. పోయింది ఎదవా. ఇప్పుడు ప్రియాకు ఫోన్ చేసి ప్రియాని పిలవాలి. దైవం వైపు పంపించేసా.
విలన్ రాసుకో.
హలో, ఆ డార్లింగ్, ఆ ప్రియానే కదా? ఆ వచ్చే ఇంట్లో ఎవరు లేరు, ఈరోజు మనం ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? Okay.
Good good. Action.
Hi, hello, namaste. My name is Dinesh Kumar, age 30 years, height 6 feet. I know Telugu, Hindi and English. At present, I am in Hyderabad. My native is Nellore. Okay, I am interested in this movie because I am interested and I want to contribute because my screen presence is valuable to this movie, I think. Okay. ఏంది అలా చూస్తున్నారు? సాధించారా? తెలుసు, మీరు సాధించుంటారు, గెలిచింటారు. అమ్మాయి బాగుంది. ఓకే, చెప్పండి తమ్ముడు, గెలిచాం కదా, గెలిచాం కదా, విజయం మనదే కదా, సక్సెస్ మనదే కదా. ఓడిపోయారా? ఓటమికి విలువ ఉండదురా, మాటల్లో మర్యాద ఉండదు. సక్సెస్ ఉన్నవాడే స్టోరీస్ రాయగలడు, విజయానికే విలువ. ఓడిపోయిన వాడు ఊపిరిని ఒప్పుకోదు ఈ సమాజం, శ్వాసను సహించదు.
పంతులు గారు పంతులు గారు
పక్కన వాడి సరుకును కొనొచ్చు, సమయాన్ని కొనొచ్చు, సక్సెస్ కొనలేవు. దైవాన్ని మెప్పించొచ్చు, ఒప్పించొచ్చు, కానీ సక్సెస్ స్వయంగా రావాల్సిందే.
బ్రాహ్మణ పంతులు పూజారి పూజారి హాయ్ అర్జున్ దా
సక్సెస్ ఊరికనే రాదురా. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు కార్చాలి, బాధలు తట్టుకోవాలి, గుండె మాటలకు ముక్కలవ్వాలి.
సరే దా కూర్చో
అయినా రాదు.
దా కూర్చో కూర్చో లేదు కూర్చో కూర్చో.
సరేలే, వాడు వాడు పోల్చుకునేది ఏందిరా? మన ప్రత్యేకత మనకుంటాయి కదా. సరే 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 తమ్ముళ్ళు, ఏం కోపడకండి. జీవితం అంటే మన తప్పు లేకుండా ఓడిపోతుంది, అదే జీవితం. నైట్ టైం అయింది, రాత్రి సిట్టింగ్ అయింది, వచ్చేయండి. 4 బీర్లు తీసుకుని రండి. తప్పు లేకుండా ఎట్లా? నేను ప్యూర్ నాన్ వెజ్, చికెన్ లేకపోయినా పర్వాలేదు, చిక్స్ ఉండాలి. ఓకేనా? ఓకేనా? ఓకే తమ్ముళ్ళు, రేపు కలుద్దాం, వచ్చేసేయండి.
కట్ కట్ యాక్షన్.
Hi sir, namaste. My name is Tejesh. My contact number 7799057766, age 35, height 5.7. Audition sir. రావే, ఎవడా నువ్వు?
మెల్లంగా
ఇది నన్ను ప్రేమించినంటే ఇది నాకు దక్కకుండా వేరే వాడికి దక్కడానికి వీలేదో. దీన్ని సర్వనాశనం చేస్తా. దీనికోసం మంచిగా మారా. కానీ ఇదే నన్ను ఎర్రించేసింది. దీని పొగరంతా దీని అందం చూసుకునేగా. ఇప్పుడు చూడు, దీని అందమే లేకుండా చేస్తాను. రావే, అసలు ఈ ప్రాబ్లం ఏంట్రా? రాయ్, ఆ సంగతి ఏంటో చూడండి రా. నువ్వు రావే. రేయ్, ఏంటమ్మా భయం వస్తుందా? యాసిడ్ యాసిడ్ యాసిడ్. అందరూ వినండిరా, ఇది పెద్ద అందగత్తంట, ఇది నన్ను ప్రేమించదంట. ఇప్పుడు చూపి నీ అందం.
యాక్షన్.
హాయ్ సార్, నా పేరు డానియల్. నా ఫోన్ నెంబర్ 6300108840. నా height 5'5" and 4 years experience film industry. నమస్తే కాకా, మంచిగున్నావే? పెండ్లం పోరు కదా, మంచిగున్నారు. ఇట్లా కాదురా బాయ్, ఏం నా దోస్తులకి ఏ ధమ్కిస్తున్నావు అని కదా? ఏం బలిసిందా?
ఆగు, సీదా కూర్చొని మాట్లాడనీకి వచ్చిన ఆగు, వెయిట్ చేయి. చెప్పరా బాయ్, నీ ఊరేందో తెలియదు, నీ పేరు ఏందో తెలియదు, నువ్వు ఏడుంటో తెలియదు, నువ్వు ఎక్కడుంటో తెలియదు, నీ అయ్య ఎవడో తెలియదు, మీ అబ్బాయి ఎవడో తెలియదు, బ్యాంక్ ఎలా వస్తుంది ట్యాంక్ బండ్ మీద ఇటువంటి ఏమో ఉంటే బంద్ చేయరు బాయ్. నాకు డమ్కి ఇచ్చుడు కాదు, నా దోస్తుగారికి డమ్కి ఇచ్చుడు కాదు, నా ఫ్యామిలీకి డమ్కి ఇచ్చుడు కాదు, నా గర్ల్ ఫ్రెండ్ డమ్కి ఇచ్చుడు కాదు రా బాయ్. మార్చుకోండి మీ పద్ధతి మార్చుకోండి. అరే తండ్రి లెక్క చూసినారా అసలు ఇటువంటి ముచ్చట్లు తెలియదు బిడ్డ. ఇంటికా నుంచి తోలుకపోయి బొక్కలు వేసి కుక్కలకి వేస్తే బ్యాంక్ ఎలా ఎవడో అర్థమవుతుందా? ఆగు కత్తి నా కొడుకు వేసుకోవాలి ఇంకా ఇటువంటి ప్లాట్ లక్కులు ముచ్చట్లు నాకు నచ్చవు, అర్థమవుతుందారా? పని చేయి, ఇటువంటి నాకు నచ్చవు, అర్థమవుతుందా? సార్ నడు, ఇవాళ కత్తి నా కొడుకు, కత్తి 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 నా కొడక మార్చు నా కొడక.
Okay, cut it. Serious, okay.